Welcome to studio four news. Godavarikhani పట్టణంలో మాల మహానాడు ఆఫ్ ఇండియా పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు దేవి లక్ష్మీ నరసయ్య ఆధ్వర్యంలో హలో మాల చలో హైదరాబాద్ కరపత్రాలు జాతీయ అధ్యక్షులు పసుల రామ్మూర్తి, రాష్ట్ర అధ్యక్షులు జూపాక సుధీర్, జాతీయ ఉపాధ్యక్షులు ముత్తమల పుల్లయ్య, నేషనల్ సెక్రటరీ కాసర్ల యాదగిరి, బొజ్జ శరత్రావు, రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు అరేదైవ కర్ణ, అలాగే రాష్ట్ర మహిళా కార్యదర్శి గంట బబిత, నారల్ల పురుషోత్తం, కత్తెర మల్ల రమేష్, కొండ కుమార్ చేతుల మీదుగా కరపత్రాలు ఆవిష్కరణ జరిగింది. డిసెంబర్ ఒకటవ తేదీన మాలలందరూ పెద్ద సంఖ్యలో వచ్చి మాల సింహగర్జన విజయవంతం చేయాల్సిందిగా కోరారు. దొంగదారులు సుప్రీంకోర్టు ద్వారా తీర్పు ఇప్పించడం భావ్యం కాదు అని పసుల రామ్మూర్తి అన్నారు. దమ్ముంటే ప్రధాని మోదీ పార్లమెంట్లో వర్గీకరణపై బిల్లు పెట్టాలని డిమాండ్ చేశారు. పార్లమెంట్ ఆమోదం పొందని బిల్లు సుప్రీంకోర్టు జడ్జీలకు ఆశలు చూపిస్తున్నారని అన్నారు.
మాలల ఐక్యత, వర్గీకరణ వద్దురా, కలిసుంటే ముద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా. జై మాల, జై మాల. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను. మనువాదులారా, మనువాదులారా, చెట్టు మీద కొంగ మోడీ దొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ. మాలల ఐక్యత, మాలల ఐక్యత. హలో మాల, హలో మాల, హలో మాల. మాలల సింహ గర్జన, మాలల సింహ గర్జన, మాలల సింహ గర్జన. పసల రామ్మూర్తి, జాతీయ అధ్యక్షుడు. వర్గీకరణకు వ్యతిరేకంగా హైదరాబాదులో హలో మాల చలో హైదరాబాద్ మాలల సింహగర్జన విజయవంతం చేయడానికి ఈరోజు గోదావరిఖనిలో జిల్లా అధ్యక్షుడు దేవి లక్ష్మీనరసయ్య ఆధ్వర్యంలో కరపత్రం ఆవిష్కరణ చేయడం జరిగింది. ప్రధానంగా భారతదేశ వ్యాప్తంగా చూసుకున్నప్పుడు రాజ్యాంగం ద్వారా పార్లమెంటులో ఆమోదం పొందకుంటే మోడీ ప్రభుత్వం దొంగ జీవోలను దొంగ సుప్రీంకోర్టు జడ్జీల చేత తీర్మానాలు చేయడం జరుగుతుంది, తీర్పు చెప్పడం జరుగుతుంది. అది పద్ధతి కాదు. రాజ్యాంగం ద్వారానే సుప్రీంకోర్టు ఏర్పడ్డదన్న సంగతి సుప్రీంకోర్టు జడ్జీలు తెలుసుకోవాలి. సుప్రీంకోర్టు జడ్జి చంద్రచూడ్ ఎవరంటే మనము ఐదు వందల మందిని సైనికులు ఎనభై సంవత్సరాల క్రితమే వాళ్ళను వాళ్ళకు సంబంధించిన యుద్ధంలో వాళ్ళని చంపడం జరిగింది. ఆ వారసత్వమే ఈరోజు మన మాలల మీద పగ తీసుకున్నారు. ఆ పిషులను రిటైర్డ్ అయ్యే ఒక చంద్రచూడు జడ్జిని ఈరోజు ప్రవేశపెట్టి అతని ద్వారా చెప్పించిర్రు. ఆగస్టు ఒకటిన తీర్పు చెప్తే నవంబర్లో రిటైర్డ్ అయి రిటైర్మెంట్ అయిపోయిండు. అలాంటి వాళ్ళ కుట్రలతోని మనువాదులు చేసే కుట్ర ఇది. దీన్ని మనం సీరియస్గా తీసుకోవాలి. మనువాదులుగా మారే ప్రయత్నము ఓసీలు తీవ్రంగా మన మీద జొప్పిస్తున్నారు. మనం నిజంగా అంబేద్కర్ వాదులు వాదులం అయితే ఆ వాద ఆ మనువాదుల నుండి మనం ఎదుర్కొని వాళ్ళని తిప్పికొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. వర్గీకరణ సమస్య వస్తే మనం ఓసీల కంటే హీనంగా బతకాల్సి వస్తుంది. ఎందుకంటే రిజర్వేషన్ అనేది తొలగిపోతాయి. ఆ రిజర్వేషనే కాదు, కొత్తగా ఈ మధ్యలో సమాలోచన బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రధానమంత్రి ముఖ్యమంత్రులన్నీ ఓసీలే చేయాలి, తెలివి కల్లోళ్ళు ఓసీలే, వాళ్ళ ద్వారానే ప్రభుత్వాలు పాలన చేస్తే బాగుపడుతుంది దేశం అనే ఒక కుట్ర జరుగుతున్నది. దాన్ని మనకు ఇది ఇది కనుక ఒప్పుకుంటే మెల్లమెల్లగా పావులు కదిపి అటు కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వెంటనే ఈ జీవోను లేకుంటే ఈ ఈడబ్ల్యూఎస్ను రద్దు చేసేదాకా మన పోరాటం కొనసాగితేనే మనం మనుగడ ఉంటుంది. అలాగే మన హైదరాబాదు మాలల సింహగర్జన విజయవంతం ఎంత పెద్దగా చేస్తే అన్ని హక్కులు మనకు వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కాకుండా ఇతర రాజకీయ పార్టీలు కూడా మాలలు లేరనే ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. మన మాలల సత్తాను చాటాల్సిన అవసరం ఉన్నది. మాలల పంతం వర్గీకరణ అంతం అనే సిద్ధాంతంతో ప్రతి ఇంటి నుండి ఒక ఎంతమంది ఉంటే అంతమంది బయలుదేరి విజయవంతం చేయాలని మరోసారి చెప్తూ జై భీమ్, జై భీమ్, మాలల ఐక్యత, మాలల ఐక్యత.